తీరును పరిశీలించడం జరిగింది. ఇక్కడ రైతులు గత 15 రోజుల నుండి ధాన్యం అమ్ముకోవడం కోసం ఇక డిసిఎంఎస్ సెంటర్ ఉంది. డిసిఎంఎస్ సెంటర్ నిర్వాహకులు పూర్తిగా వైఫల్యం చెందుతున్నారు. డిసిఎంఎస్ ఉన్నతాధికారులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం తీసుకొచ్చినటువంటి వరి ధాన్యాన్ని వెనువెంటనే కొనుగోలు జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎంగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఒకవైపు వర్షాల వల్ల మొన్న మొంథా తుఫాను మూలంగా రైతులు అనేక అగచాట్లకు గురై కళ్ళ ముందే ధాన్యం కొట్టుకుపోయేటువంటి పరిస్థితిలో కూడా కన్నీటి పర్యంతమైనటువంటి రైతుల దీనగాథలు చూసినటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని పట్టించుకోవడం లేదనేది సుస్పష్టమైంది. పండించినటువంటి ధాన్యాన్ని అమ్ముకోవడం కోసం అనేక అగచాట్లు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ మార్కెట్లో ఉన్నటువంటి మాయిచర్ పేరుతోని ఇలా రోజులకు తరబడి ఇలా కొనుగోలు జరపనే పరిస్థితి ఉంది. కాబట్టి వెను వెంటనే ధాన్యం కొనుగోలు జరపకపోతే జిల్లా కలెక్టరేట్ను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంగా డిసిఎంఎస్ అధికారులను అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మంత్రుల ఇండ్లు కూడా ముట్టడిస్తాం. కేవలం ప్రకటనలకు పరిమితం కావద్దు. మీరు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామన్నారు, వెను వెంటనే డబ్బులు వేస్తామని చెప్పిర్రు. కేవలం హామీలకే పరిమితమైనలు, ఆచరణలో పూర్తిగా విఫలం చెందిర్రు. ఏ రైతును అడిగినా కన్నీళ్లు కడగళ్ళే చెప్తున్నారు. మేము వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, మా మార్కెట్లో ఎన్ని రోజులు ఉంటున్నాం, బాధలు పడుతున్నాం, కష్టాలు పడుతున్నాం, రాత్రనక పగలనక ఈ ధాన్యాన్ని కాపలా కాస్తున్నాం అని చెప్పేసి ఒకవైపు చెప్తా ఉన్నారు. మరి ఆచరణలో ఏమైంది మంత్రులకు ఇలా? అందుకోసం అని చెప్పేసి ప్రభుత్వం వేగంగా స్పందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లాగే గతంలో కొనుగోలు చేసినటువంటి రబీ సీజన్లో కొనుగోలు చేసినటువంటి సన్నవడ్లకు ఇప్పటి వరకు బోనస్ ఇవ్వలేదు. అంటే మరి ఇప్పుడు బోనసు, అంతకు ముందున్నటువంటి బోనస్ వెంటనే రైతుల అకౌంట్లో వేయాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. నీల్కూరి వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.